స్పష్టమైంది, స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అంశం జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు. భారతీయ జనతా పార్టీ గెలుపు ధీమా వ్యక్తం చేసింది. మరి ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏకంగా ఉగ్రవాద స్థావరానికి పేరున్నటువంటి నియోజకవర్గాల్లోకి సైతం వెళ్ళి అక్కడ బహిరంగ సభలు దరిదాపు ఒక నలభై ఏళ్ల తర్వాత ఒక ప్రధానమంత్రి ఆయా ప్రాంతాల్లో తిరుగుతూ పర్యటనలు చేయడం, ఎలక్షన్ ప్రచారం చేయడం, వాస్తవానికి జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది అన్నది ప్రపంచ దేశాలకు ఇచ్చినటువంటి సంకేతంగా భావించడంలో ఎట్లాంటి తప్పు లేదు. సో కమింగ్ టు ఓవరాల్ గా చూస్తే గనక స్ట్రైక్ రేట్ యాభై స్థానాల్లో జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ పోటీ చేస్తే అందులో నలభై రెండు స్థానాల్లో ఇది విన్నింగ్ అనిపిస్తోంది. సో ఇక్కడ ఎన్సిపి నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఇక్కడ విన్నింగ్ దిశగా ఉంది. సో భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది స్థానాల్లో ఇక్కడ గెలు ఆల్రెడీ గెలుపు డిక్లేర్ అయింది భారతీయ జనతా పార్టీది. ఇక కాంగ్రెస్ పార్టీ ఆరు స్థానాల్లో మనకి ఇక్కడ కనిపిస్తోంది. జమ్మూ అండ్ కాశ్మీర్ సంబంధించినటువంటి పీడీపీ, పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ, చాలా కీలకమైనటువంటి పార్టీ. ఈ పార్టీ కేవలం మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. సో దీంట్లో ఒక్కసారి మనం గతంలో జరిగినటువంటి పరిణామాలను చూస్తే గనక గతంలో ఇక్కడ నేషనల్ కాంగ్రెస్ కాన్ఫరెన్స్ పార్టీ పదిహేను స్థానాల్లో ఉండేది. పదిహేను స్థానాల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగితే లాస్ట్ ఎన్నికలు జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పద్నాలుగులోనే జరిగాయి. ఆ తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేసిన తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి ఎన్నికలు జమ్మూ కాశ్మీర్లో. సో గతంలో పదిహేను స్థానాల్లో ఉన్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఈసారి నలభై ఒక్క స్థానాలకు ఎగబాకడం జరిగింది. ఇంకొకటి అయితే నలభై రెండు. సో ఓవరాల్ గా దీన్ని మనం ప్రస్తుతానికి నలభై రెండుగా భావించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఇంకా భారతీయ జనతా పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఇరవై తొమ్మిది స్థానాలు ప్రస్తుతానికి మనకు కనిపిస్తోంది. బట్ భారతీయ జనతా పార్టీ ఇదివరకు ఇరవై ఐదు స్థానాల్లో గెలవడం జరిగింది రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికలు. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే గనక ఐఎన్సీ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి ఆరు స్థానాల్లో గెలుపు డిక్లరేషన్ అయిపోయింది. So Congress party at the same time C P M and National Conference Party, ఈ మూడు పార్టీ కూటమిగా ఉంది స్పష్టంగా తెలుస్తుంది. సిపిఎం ఒక ఒక స్థానం కాశ్మీర్లో ఖచ్చితంగా సిపిఎం అనేది గతం నుంచి పరంపరగా గెలుపు సాధిస్తూనే ఉంది. సో ఇప్పుడు కూడా మళ్ళీ సిపిఎం తన ఖాతాలో ఒక స్థానాన్ని వేసుకుంది. సో ఆ స్థానం ఇదే. ఇక మరొక వైపు కాంగ్రెస్ పార్టీ ఇందాక మనం చెప్పినట్టు గతంలో పన్నెండు స్థానాల్లో ఉండే రెండు వేల పద్నాలుగులో ఈసారి ఈ స్థానాలు తగ్గి ఆరు స్థానాలకు మాత్రమే గెలవడం జరిగింది. అక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సొంతంగా ఆరు స్థానాలను కోల్పోయింది. సో ఇక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఎగబాకింది. యాభై స్థానాల్లో పోటీ చేసినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఈసారి నలభై రెండు స్థానాల్లో గెలవడం జరిగింది. కేవలం ఎనిమిది స్థానాల్లో మాత్రమే తన ఆ స్థాన బలాన్ని కోల్పోవడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ గతంలో పన్నెండు స్థానాల్లో ఉంటే ఈసారి ఆ సంఖ్య ఆరు స్థానాలకు రావడం జరిగింది. P D P, People Democratic Party, so ఈ పార్టీ విషయానికి వస్తే గనక ప్రస్తుతానికి ఈసారి ఎన్నికల్లో ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మూడు స్థానాల్లో మాత్రమే గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఇదే పీడీపీ కాశ్మీర్లో దరిదాపు ఇరవై ఎనిమిది స్థానాల్లో ఆ రోజు గెలవడం జరిగింది. సో ఆ ఇరవై ఎనిమిది కాస్త ఇప్పుడు మూడుకు పడిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇరవై ఐదు స్థానాల్ని పీడీపీ పార్టీ కోల్పోతే ఈ స్థానాల్ని ఈ పీడీపీ ఓటు బ్యాంకు మొత్తం కూడా పదేళ్ల తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఢీ కొట్టింది. ఈ ఓటు బ్యాంకును మొత్తం కూడా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ తీసుకుంది అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇంకా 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 కొన్ని పాయింట్స్ కూడా ఇక్కడ మనం చేసి డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆప్ కూడా ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఒక స్థానంలో గెలవడం జరిగింది. సో ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ ఖాతాను ఓపెన్ చేసింది. అట్లాగే జేపీసీ కూడా ఇక్కడ ఒక ఒక పాయింట్ గెలవడం జరిగింది, ఒక స్థానాన్ని గెలుచుకోవడం జరిగింది. Jammu Kashmir People Conference Party J P C ఇక్కడ ఒక స్థానాన్ని గెలవడం జరిగింది. సో ఓవరాల్ గా గతంతో పోలిస్తే గనక ఈసారి ఇండిపెండెంట్లు ఈసారి ఇక్కడ ఎక్కువ స్థానాల్లో గెలవడం జరిగింది ఇండిపెండెంట్లు. సో ఇప్పటికే మనం చూస్తున్నాం నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ నుంచి ప్రభుత్వ ఏర్పాటు కోసం మేము ఎవరి దగ్గరికి వెళ్ళాం. సో ప్రజాస్వామ్యమే చిత్తశుద్ధి ఉంటే కనుక ఖచ్చితంగా మీ అంతటా మీరు రావాలి ఇండిపెండెన్స్ అంటూ కూడా వీళ్ళు పిలుపునివ్వడం జరిగింది నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ నుంచి. బట్ ఇండిపెండెన్స్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు, బట్ ఏదేమైనా కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితులు లేవు. ఐదు ఆల్రెడీ నామినేటెడ్ స్థానాలు ఉన్నా కానీ ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ కూటమి ఎన్సీపీతో పొత్తులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూటమి ఇక్కడ విజయాన్ని సాధించింది. సో ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు మాత్రం ముందుకు పోతున్నాయని చెప్పాలి. ఇక ఇంకొకటి సౌజన్య, దీంట్లో కీలకమైనటువంటి అంశాన్ని చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఎన్నికలు జరిగినా కానీ అక్కడ బుల్లెట్లు రాజ్యమేలేటువంటి పరిస్థితి. సో ఒక భయభ్రాంతులకు గురయ్యి బుల్ బ్యాలెట్ దగ్గరికి ఎవరు కూడా రాలేకపోయేది, ప్రజలు బుల్లెట్లకు భయపడి బ్యాలెట్ల దగ్గరికి రానటువంటి పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక సామరస్యమైనటువంటి ఒక ప్రాంతంలో ఒక ఒక వెదర్లో, ప్రశాంతమైనటువంటి వెదర్లో ఎన్నికలు సక్సెస్ఫుల్ గా చేసింది కేంద్రం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ గా తీసుకుంది. ఎక్కడా కూడా మతపరమైనటువంటి వ్యాఖ్యలు ఎవరూ చేయలేదు, భారతీయ జనతా పార్టీ నాయకులు చేయలేదు. అట్లాగే అట్లా నేషనల్ కాన్ఫరెన్స్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎక్కడ మతపరమైనటువంటి అల్లర్లకు తోవు లేకుండా చేయడం జరిగింది. అండ్ మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి నానుడి నుంచి, మతాల మీద చేసేటువంటి రాజకీయం నుంచి కాశ్మీర్లో మాత్రం ఇట్లాంటి వ్యాఖ్యలు ఎక్కడ నోరు జారలేదు. సో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరిగాయన్నది భారతదేశంలో చర్చించుకోవడం కాదు, ప్రపంచ దేశాలకు కూడా జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్ జరిగాయి, అది కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరిగింది అన్న సంకేతం మాత్రం పోతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే చరిత్రలో మనం చాలా సందర్భాల్లో చూసాం, అక్కడ ఎన్నికలనే బహిష్కరించినటువంటి చరిత్రను మనం చూసాం. అట్లాంటి పరిస్థితి నుంచి ఈసారి ప్రజా ప్రజలు కూడా రియలైజ్ అయ్యారు. ఎందుకంటే ఇప్పటికే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో చాలా ప్రాంతం అక్కడ ఉంది, అఖండ భారతాన్ని ఇంకా తీసుకురావాలి అన్నటువంటి ఒక నినాదం నడుస్తోంది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి, భారతీయ జనతా పార్టీ ఎట్లాంటి స్టాండ్ తీసుకోబోతోంది? చాలా ఛాలెంజింగ్స్ తీసుకుంటుంది భారతీయ జనతా పార్టీ. అయోధ్య రామ మందిరం విషయం అయితేనేమి, ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయం అయితేనేమి, ట్రిపుల్ తలాక్ విషయం అయితేనేమి, ఇట్లా చాలా విషయాల్లో ఒక స్టాండ్ తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి, ఈవెన్ కాశీలో ఉన్నటువంటి జ్ఞానవాపి మసీదు విషయంలోనైతే. సో ఇట్లాంటి ఛాలెంజింగ్స్ మొత్తం తీసుకునేటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న టైంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరిగాయి. సో నెక్స్ట్ ఏంటి అన్నది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తోంది. ఐదు సంవత్సరాలు గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఈరోజు ప్రశాంతంగా కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయి. అక్కడ గెలుపోటములు, ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అనేది విషయం పక్కన పెడితే ఇప్పటికే పాకిస్తాన్ చూస్తున్నాం ఆర్థిక సంక్షోభంలో మునిగిపోతోంది. పాకిస్తాన్ నుంచి యువత మొత్తం పక్క దేశాలకు వెళ్ళి భిక్షాటన చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. జాతీయ పత్రికల్లో కూడా ఇట్లాంటి వార్తలు వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్కి వెళ్తున్నారు, సో అక్కడ భిక్షాటన చేస్తున్నారు. అట్లాంటి వెల్ సెటిల్డ్ దేశాల్లో భిక్షాటన అనేది ఆ దేశానికే చాలా అంటే యాక్సెప్ట్ చేయలేనటువంటి విషయం. సో దీనికి సంబంధించి పాకిస్తాన్ కూడా లేఖలు రాయడం జరిగింది. సో వెంటనే మీ పౌరుల్ని పిలిపించుకోండి అంటూ కూడా ఎంబసీస్ కి పిలుపునివ్వడం జరిగింది. సో ఇట్లాంటి ఒక దుర్భేద్యమైనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అక్కడ పిఓకేలో ఉన్నటువంటి ప్రజలు కానీ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు కానీ ఒక ప్రజాస్వామ్యం కావాలి, ఇక నుంచి మార్పు రావాలి అంటూ తుపాకుల ప్లేసుల్లో పుస్తకాలు రావాలన్నటువంటి ఒక రియలైజేషన్ కాశ్మీర్ లో కనిపించింది. దానికి ఎగ్జాంపుల్ ఈ రోజు సరే గెలుపోటములు కాసేపు పక్కన పెడితే కాశ్మీర్ లో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి అన్నది మాత్రమే ప్రధానంగా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే కాశ్మీర్ అంటేనే అల్లకల్లోలంగా ఉంటుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తే దేశం రెండు ముక్కలైపోతుంది. సో అల్లకల్లోలం అవుతాయి, మతపరమైనటువంటి గొడవలు అవుతా ఉంటాయి, దేశం మొత్తం ఇట్లా ఉగ్ర దాడులు జరుగుతాయంటూ చాలా భయాలు, చాలా చర్చలు రావడం జరిగింది దేశవ్యాప్తంగా. వాటన్నిటికీ చెక్ పెడుతూ ఈరోజు కాశ్మీరీ ప్రజలు ఇచ్చినటువంటి విధానం కానీ, ఎలక్షన్ కమిషన్ హ్యాండిల్ చేసినటువంటి పరిస్థితులు కానీ, సో మిలిటరీ బెటాలియన్ మొత్తం దింపి ఎక్కడికక్కడ ఎక్కడ ఇట్లాంటి అల్లర్లు జరగకుండా కాశ్మీర్లో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. సో మనకు కనిపిస్తున్నటువంటి రిజల్ట్ ప్రకారం ప్రస్తుతానికి నలభై రెండు స్థానాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఉంది. ఇంకొక స్థానం ఓవరాల్ గా మనం నలభై మూడు స్థానాలకు నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ వెళ్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది స్థానాల్లో ఉంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఆరు స్థానాల్లో ముందంజలో ఉంది. అఫ్ కోర్స్ ముందంజ కాదు, గెలిచేసింది. Jammu and Kashmir People Democratic Party మూడు స్థానాల్లో, అట్లాగే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇక్కడ ఒక స్థానంలో గెలవడం జరిగింది. ఇండిపెండెన్స్ ఏడుగురు గెలవడం జరిగింది. సో ఈ ఇండిపెండెన్స్ కూడా ఎట్లాంటి పాత్ర పోషించబోతున్నారు, సో ఎవరి వైపు ఉండబోతున్నారు అన్నది కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. బట్ ఒక నిషేధిత సంస్థ నుంచి వాళ్ళ మద్దతుతో పోటీ చేసినటువంటి వాళ్ళ ఇండిపెండెన్స్, వీళ్ళు కూడా చాలా కీలకమైనటువంటి ఆ పాత్ర పోషించారని చెప్పాలి. ఇందులో కూడా చాలా అంటే మనం దీంట్లో రషీద్ ఇంజనీర్ గురించి కూడా ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రషీద్ ఇంజనీర్ జైల్లో ఉండి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాస్వామ్యంలోకి వచ్చారు. అంటే తుపాకులు పట్టుకున్న వాళ్ళు ప్రజాస్వామ్యంలోకి వచ్చారు. ఇట్లాంటి మార్పులు రావాలి. చాలా సందర్భాల్లో మావోయిస్టుల ప్రాంతంలోంచి మావోయిస్టులాగా బ్రతికి జనజీవనంలోకి వచ్చి నేపాల్లో ప్రచండాను మనం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ప్రధానమంత్రిగా మావోయిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి అడవిని వదిలేసి పాలనలోకి వచ్చి ప్రజాస్వామ్యంలోకి వచ్చి ప్రధానమంత్రిగా ఎదిగినటువంటి చరిత్ర. సో ఇట్లాంటి కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో ఇట్లాంటి మార్పులు వస్తున్నాయంటే సో ప్రజాస్వామ్యం కాశ్మీర్లో ఉంది. సో ప్రపంచ దేశాలకు కూడా ఈ అంశం స్ప్రెడ్ అవుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ప్రస్తుతానికైతే కాశ్మీర్లో కనిపిస్తున్నటువంటి ట్రెండ్స్ మరొకసారి చెప్తున్నాను సౌజన్య. సో ప్రస్తుతానికి నలభై మూడు స్థానాల్లో మనకు కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ కనిపిస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ ఇందాక మనం చెప్పినట్టు ఆరు స్థానాల్లో ఉంటే భారతీయ జనతా పార్టీ ఇరవై తొమ్మిది స్థానాల్లో. The same time Jammu and Kashmir People Democratic Party P D P చాలా బలమైనటువంటి పార్టీ ఈసారి కేవలం మూడు స్థానాలకే పడిపోయింది. ఈ మూడు స్థానాల నుంచి అంటే గతంలో పీడీపీ ఇరవై ఎనిమిది స్థానాలు ఉండే, సో ఇరవై ఎనిమిది నుంచి మూడు స్థానాలకు వచ్చిందంటే ఇక్కడ చాలా బలం తగ్గింది. ఈ తగ్గిన బలం నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ క్యాష్ చేసుకుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇక మరోవైపు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఒక స్థానానికి ఇక్కడ పరిమితమైంది. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఒకటి ఖాతా తెరిచింది. ఇండిపెండెంట్లు ఏడుగురు కాశ్మీర్లో గెలవడం జరిగింది. సో ప్రస్తుతానికి ఇది the latest Kashmir updates. Over to you Soujanya.
Right, thank you Srinivas.